అందరికీ నమస్కారం అండి. నా పేరు mbr varma. నా యూట్యూబ్ ఛానల్ పేరు mbr varma. నా దగ్గర కొనే వాళ్ళకి కానీ అమ్మే వాళ్ళకి కానీ నేను నా యొక్క ఆధార్ కార్డు ఇస్తానండి. ఎందుకంటే ఈ రోజుల్లో విపరీతమైనటువంటి మోసాలు జరుగుతున్నాయి. మోసం జరిగింది అనే విషయం కొనుక్కునే వాళ్ళకు కూడా తెలియదండి. ఎందుకంటే ఆ డాక్యుమెంట్ రిజిస్ట్రేషన్ అయిపోద్ది, లాయర్ గారు కానీ డాక్యుమెంట్ రైటర్ గారు కానీ మన యొక్క శ్రేయోభిలాషులు కానీ అది బాగుంది తీసుకోమని చెప్తారు. కానీ అందులో ఇల్లు కట్టుకోవడానికి పర్మిషన్ రాదు అనే విషయం ఇందులో ఎవరు కూడా గమనించరు. అమ్మేటటువంటి ఏజెంట్లు కూడా చెప్పరండి. ఎందుకంటే ఎవరి వ్యాపారం వాళ్ళది, ఎవరి స్వార్థం వాళ్ళది, ఎవరి లాభం వాళ్ళది. నేను మాత్రం ప్రతి విషయం కూలంకషంగా చెక్ చేసి అన్ని రకాలుగా ఆ ప్రాపర్టీని ఎలా అయితే గెలిపించాలో ఆ స్థాయి వరకు నేను ఎంక్వైరీ చేసిన తర్వాత అది పూర్తిగా SBI లాంటి బ్యాంకుల్లో లోన్ వస్తుంది అని నేను కన్ఫర్మ్ చేసుకున్న తర్వాతే నేను నా వీడియో అందరికీ చూపించడం జరుగుతుందండి. అదేవిధంగా నేను ఆ ప్రాపర్టీ విషయంలో అడ్వాన్స్ కనుక అడిగినట్లయితే నా యొక్క చెక్ వారికి ఇవ్వడం జరుగుతుంది ఆ అమౌంట్కి. తర్వాత రిజిస్ట్రేషన్ అప్పుడు మిగిలిన బ్యాలెన్స్ వారు నాకు ఇచ్చేటప్పుడు వారు తిరిగి నాకు చెక్ ఇచ్చేస్తారు. అదేవిధంగా మరి కొనుక్కునే వారి సేఫ్టీ అనేది చూడకపోతే మరి 500 సర్వే నెంబర్లు ఉన్నటువంటి ప్రదేశంలో 1100 ల్యాండ్ కేసులు ఉన్నాయి అంటే మీరు అర్థం చేసుకోవాలి ఎంత జాగ్రత్తగా మనం ప్రాపర్టీ కొనాలి అనే విషయం మనకు తెలియాలి. రాజమండ్రి లాంటి సిటీలో 2901 కోర్టు కేసులు ఉన్నాయండి స్థలాల మీద. మరి తెలీదు, రిజిస్ట్రేషన్ కూడా అయిపోతుంది. మనం తీరా ఆ ప్రాపర్టీ మంది అనుకున్న తరుణంలో దానికి ఆల్రెడీ ఇంకో ఓనర్ ఉంటారు. ఇవన్నీ కొత్త కొత్త మోసాలండి. ఇవన్నీ చాలామందికి తెలీదు. నాకు రోజు ఒక 5 నుంచి 20 మంది కొత్త కస్టమర్లు వస్తారు. నేను అందరికీ అమ్మలేకపోవచ్చు, కానీ ఒక మంచి కష్టపడి డబ్బులు సంపాదించుకున్నటువంటి వారికి మాత్రం నేను డెఫినెట్గా ఐడెంటిఫై చేస్తానండి. ఆ 20 మందిలోంచి కానీ 5 మందిలోంచి కానీ అటువంటి వారిని వదలను. తప్పకుండా వారి వెంటే ఉండి ఒక మంచి ప్రాపర్టీ వారికి అన్నీ ఎక్స్ప్లెయిన్ చేసి ఏ రకంగా మోసపోతాం, ఎలా ఉంది మన డాక్యుమెంట్, ఎలా ఉంది మన ల్యాండ్, ఎలా ఉంది, అన్ని విషయాలు వాళ్ళకి అర్థమయ్యేలా చెప్పి వారికి అమ్మడం జరుగుతుందండి. తర్వాత మీరు చాలామంది ఇల్లు కట్టుకోవాలి అంటే సిటీలోనే కట్టుకోవాలి అనేటటువంటి ఒక బలమైనటువంటి ఆలోచనతో ఉంటారు. అది చాలా తప్పండి. అది ఒక 1,00,000 రూపాయలు, ఒక 50,000, 60,000 లేదా 30,000 పెట్టి సిటీలో ఉండడం కంటే తక్కువ రేట్లో మనకి సిటీకి ఒక 10 కిలోమీటర్ల దూరంలో మనకి గనక స్థలాలు దొరికినప్పుడు మనం కొనుక్కోవడంలో తప్పేం లేదండి. మనమే గనక హైదరాబాదు, బెంగళూరు లాంటి సిటీలు, మెట్రో సిటీలకు వెళ్ళినప్పుడు ఒక 20 కిలోమీటర్లు మన చుట్టాల ఇంటికి వెళ్ళాలి అంటే ఈజీగా ప్రయాణం చేసేస్తామండి. మనం అది దూరం అని అనం మనం, ఎందుకంటే మన అవసరం అటువంటిది. వాళ్ళు అక్కడ ఉన్నారు, మనం వెళ్ళాలి. మరి అవి పెద్ద సిటీలు కాబట్టి అవి దూరంగానే ఉంటాయి. అప్పుడు మనకి తప్పు అనిపించదు, వీళ్ళు దూరంగా ఉంటున్నారు అని మనకు అనిపించదు. ఎందుకంటే సిటీ స్ప్రెడ్ అయిపోయి ఉంటుంది.
మరి రాజమండ్రి విషయానికి వస్తే 10 కిలోమీటర్ల సిటీ అండి ఇది. 10 కిలోమీటర్ల చుట్టూరు ఇంకో 10 కిలోమీటర్లు పల్లెటూర్లు ఉన్నాయి. అటువంటిది రాజమండ్రి సిటీలో కలిసిపోయినటువంటి ఊళ్ళల్లో మనం కొనుక్కోవడంలో ఎలాంటి తప్పు లేదు. కొంతమూరు లాంటి ఊర్లో 2015లో 5,000 రూపాయలు గజం అంటే సిటీ అవుట్స్కట్ మాకు వద్దు అనుకున్న వాళ్ళందరూ కూడా ఈరోజు మరి 15,000, 18,000, చివరాఖరిగా 28,000 రూపాయలు పెట్టుకోవడానికి కూడా సిద్ధమవుతున్నప్పటికీ కూడా అక్కడ స్థలాలు లేకపోవడం అనేది ఒక ఇబ్బందికరంగా ఉంది. నేను మీకు ఇప్పుడు కోలమూరులో నార్త్ ఫేసింగ్లో ఉన్నటువంటి 161 గజం స్థలం మీకు చూపిస్తున్నానండి. ఇందులో మీరు గమనించాల్సిన విషయం ఏంటంటే 33 వెడల్పు అండి. ఇది చాలా చక్కటి వెడల్పు, 45 లోతండి. అంటే ఒక మంచి కొలతలు కలిగినటువంటి స్థలం ఇది. అది కొలతల గురించి తెలిసిన వాళ్ళకి అర్థమవుతుందండి. ఇక్కడ గవర్నమెంట్ రేటు 10,000 ఉందండి. వీళ్ళు చెప్పడం కూడా 10,000 చెప్తున్నారు. దీని చుట్టుపక్కల ఉన్న స్థలాలు అంటే ఇదే వెంచర్లో ఉన్న స్థలాలు 12,000, 13,000, 14,000 దాకా చెప్తున్నారండి. అది ఎవరిష్టం వాళ్ళది. ఈయనైతే మాత్రం 10,000 రూపాయలు చెప్తున్నారండి. అంటే 33, 45 కొలతలు ఉన్నటువంటి స్థలంలో మనం కనుక ఇల్లు కట్టుకున్నట్లయితే చాలా విశాలమైనటువంటి బెడ్రూమ్స్, చాలా స్పేషియస్గా మనకి ఇల్లు వస్తుందండి. ఇది 10,000 చెప్తున్నారు కాబట్టి మనం కొనుక్కోవడంలో ఎలాంటి సందేహం లేదు, చక్కగా కొనుక్కోవచ్చు. ఇంటి ముందు 24 అడుగుల రోడ్డు, పక్కనే మీకు కనబడుతున్న బిల్డింగ్ పక్కనే, ఈ సైట్ పక్కనే మనకి పంచాయతీ వాటరు, అలాగే ఎదురుగుంట కరెంటు పోలు కలిగినటువంటి స్థలం అండి. అంటే మనకి కరెంట్ ఉంది, వాటర్ ఉంది. ఇక బోర్ విషయానికి వస్తే 80 అడుగుల లోతులో మనకి వాటర్ వస్తుందండి ఇక్కడ. తర్వాత కరెంట్ ఉంది, బోర్ ఉంది, గవర్నమెంట్ వాటర్ కూడా ఉందండి. అంటే పంచాయతీ వాటర్ కూడా ఉంది మనకి ఇక్కడ. ఇక లోన్ విషయానికి వస్తే స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వారి దగ్గర మనకి కన్స్ట్రక్షన్ లోన్ వస్తుందండి, మీకు ఎలిజిబిలిటీ ఉన్నట్లయితే. అదేవిధంగా మరి ఇలాంటి తక్కువ రేటు స్థలాలు వచ్చినప్పుడు మనం ఇంకా ఏదో సాధించేద్దామని ఆలోచించడం అనేది అనవసరం అండి. ఒక మంచి స్థలం వచ్చినప్పుడు, మంచి కొలతలతో వచ్చినప్పుడు, స్టేట్ బ్యాంక్ లాంటి బ్యాంకుల నుంచి లోన్లు వస్తున్నప్పుడు మనం ధైర్యం చేసి కొనుక్కుంటే ఒక స్థిరమైనటువంటి గాలి వెలుతురు ఉన్నటువంటి ఇల్లు మనం కట్టుకోగలుగుతాం. ఇక చుట్టుపక్కల ఒక 300 ఇల్లు ఉంటాయండి. అలాగే 700 మీటర్ల దూరంలో ఎయిర్పోర్ట్ రోడ్డు ఉంటుందండి. అందులో 300 మీటర్లు సిమెంట్ రోడ్డు వేసేశారు. ఇంకా 400 మీటర్ల రోడ్డు సెకండ్ ఫండ్స్లో వేస్తారు. కాబట్టి మనకు డైరెక్ట్ రోడ్డు ఉంటుందండి. సెకండ్ రోడ్డు కూడా ఉందండి దీనికి, అదైతే ఆల్రెడీ వేసేసారు. 2 రోడ్లు ఉన్నాయి, రెండిట్లో ఏ రోడ్డు అయినా సరే మనం వాడుకోవచ్చు. మరి ఇంత మంచి అవకాశం వచ్చినప్పుడు, ఇలాంటి వీడియో చూసినప్పుడు కూడా మన భవిష్యత్తు ఇప్పుడు కాదు, ఇంకా డబ్బులు అలా ఉంచుదాము, మనం ఏ 2030లోనూ కొందాము అని అనుకుంటే కనుక 2 సంవత్సరాల క్రితం ఈ స్థలం 6,500 అండి, ఇప్పుడు 10,000 అయిందండి. మరి అప్పుడు 6,700 రూపాయలు గవర్నమెంట్ రేటు, ఇప్పుడు 10,000 గవర్నమెంట్ రేటు. చూస్తూ కూర్చుంటే స్థలాల రేట్లు పెరగడం తప్ప మనం కొనడం అనేది జరగదు. కాబట్టి మీరు తొందరగా ఒక నిర్ణయానికి వచ్చినట్లయితే ఒక మంచి స్థలంలో మంచి ఇల్లు కట్టుకోవచ్చు. ఎప్పుడూ ఏదో చేద్దామని మన చేతిలో ఉన్న అవకాశాన్ని ఎప్పుడు వదులుకోకూడదండి. అవకాశం వచ్చినప్పుడే మనం మన ఇల్లు నిలబెట్టేసుకోవాలి. మరి మీకు నా వీడియో నచ్చినట్లయితే మీరు కామెంట్ చేయండి బాగుంది అంటే, లేదు అంటే మీరు బాగాలేదని కూడా కామెంట్ చేయొచ్చు. అలాగే లైక్ చేయండి. ఒక మంచి వీడియోను బ్రతికించాలి అంటే మనం డబ్బులు ఇవ్వకపోయినా, మనం పొగడకపోయినా ఒక లైక్ చేస్తే ఇలాంటి విషయం మరొక పనికొచ్చే వారికి చేరుతుందండి. వాళ్ళన్నా మనం ఉపయోగించుకుంటారనే భావంతో మనం ఎప్పుడు ఇలాంటి వీడియోలని లైక్ చేయాలండి. Thank you అండి నా వీడియో చూసినందుకు. Thank you very much.